ఏంటో జీవితం, ఇక్కడ పిల్లలకి వర్కింగ్ డేస్ కన్నా హాలిడేస్ ఎక్కువైపోతున్నాయండి బాబు. నిజంగా చాలా కోపం వస్తుంది. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అసలు ఎందుకు వచ్చిండ్రా బాబు ఇక్కడికి నేను అని. ఏందక్క పొద్దుగాల పొద్దుగాలనే ఏమో గులుగుతున్నావు, పని చేస్తున్నావు గులుక్కుంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్లలకి ఇక్కడ హాలిడేస్ ఎక్కువైపోతున్నాయి, వర్కింగ్ డేస్ తక్కువైపోతున్నాయి. నాకైతే అసలు అర్థం కావట్లేదు, అసలు స్కూల్కి వెళ్తున్నారా పిల్లలు అనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు. నిజమండి, వారం రోజుల్లో 4 రోజులు స్కూల్ ఉంటే 3 రోజులు హాలిడేసే వస్తున్నాయి. ప్రతిసారి అలాగే అవుతుంది, అదని ఇదని చెప్పేసి ఒకటే హాలిడేస్ వస్తున్నాయి. నిజంగా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇల్లు వికి పందిరేస్తున్నారు. అందుకనే ఇంత ఫ్రస్ట్రేషన్ అనమాట. ఇంక ఇవాళ విషయానికి వస్తే, టిఫిన్ విషయానికి వస్తేనండి, నా చిన్న కూతురు ముందే చెప్పేసింది అనమాట, మమ్మ ఇవాళ పొద్దున్నే బోండం పంపించు మాకు స్కూల్కి అనేసి. ఇంకా బిడ్డ అంత క్యూట్గా అడిగినప్పుడు మమ్మ చేయకుండా ఉంటుందా? అందుకనే నైట్ టైం మైదా పిండిలో మంచిగా కొంచెం పిండేసి, ఏం వేయలే, జస్ట్ పిండి వేసుకొని గబా గబా పిసికేసి మంచిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా అనమాట. ఇక ప్రొద్దున ఒక హాఫ్ అన్ అవర్ ముందు పక్కన తీసి అందులో కొంచెం ఏమంటారు చిటికెడంత సాల్ట్, కొంచెము అదేనండి వంట సోడా వేసాను, గుర్తు రావట్లేదు, చిన్నగా ఉల్లిపాయలు చాప్ చేసుకొని వేసుకొని చక్కగా ఇంకా ఆయిల్ వేడి చేసుకొని వేసేసుకుంటే అంతే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, పిల్లలకి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసిన. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. అండ్ వీడియో కూడా ఇంతే అనమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.